B news ఛానల్కు స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక. గత నెల 14వ తేదీన కెనడాలో మరణించిన పిల్లి ఫణికుమార్ విషయంలో సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారం జరుగుతుందని ఎన్ఆర్ఐ రూపారాజ్ అన్నారు. ఈ నేపథ్యంలో గాజువాకలో మృతుడు ఫణికుమార్ తల్లిదండ్రులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. రూపారాజ్ మాట్లాడుతూ కెనడా నుండి విశాఖకి ఫణికుమార్ మృతదేహం తరలించడానికి సహకరించిన భారత రాయబారి అధికారులు, తానా, కెనడా భారత బృందాలకి ప్రత్యేక కృతజ్ఞతలు అని, సోమవారం రాత్రికి ఢిల్లీ నుండి గాజువాకకి మృతదేహం రావడం జరుగుతుందని అన్నారు.
ఇంకా ఏదైనా కొంచెం ఉంటే బాబు పోయి అలా ఏదైనా ఉంటే తెచ్చేసుకుని ఉంటే అది హెల్ప్ చేస్తుంది. అది Crematorium and funeral service వాళ్ళు బాగా తగ్గించి ప్రైస్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. లేకపోతే ప్రతి రోజుకి ఒక బాడీని హోల్డ్ చేయడానికి ఇంతమంది they have felt bad for the student. So మానవత్వానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఆల్బర్టాలో Telugu Association of Calgary, Calgary Telangana Association. Anyway, రోజు వచ్చిన వాళ్ళందరికీ on the call of the family of Pilli Phanikumar వాళ్ళ కుటుంబం రిక్వెస్ట్ మీద వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ thank you. And ఈరోజు this is a press note for grief and gratitude both. ఎందుకంటే చాలా బాధలో ఉన్నారు వాళ్ళు. Pilli Phanikumar is resident of Old Gajuwaka, Visakhapatnam. And అతను క్యాల్గరీలోని ఆల్బర్టాలోని ఒక యూనివర్సిటీలో తను ఆగస్ట్ లో వెళ్ళి స్టూడెంట్. ఆయన he's a sportsman and he's also very active resident of Visakhapatnam. ఆయన వెళ్ళి ఉన్నారు. అక్కడ అన్ఫార్చునేట్ గా డిసెంబర్ 13వ తారీఖున ఆయన సడన్ గా డెత్ అయ్యింది అని చెప్పి 14వ తారీఖున ఫ్యామిలీకి కాల్ వచ్చింది. ఆల్సో వాళ్ళ బాడీని వాళ్ళు అమన్ ధిల్లోన్ అని చెప్పి ఒక స్టూడెంట్, తన రూమ్మేట్ అబ్బాయి పడుకుని ఉండగా ఇంకా లేవట్లేదు అని చెప్పి 911 కాల్ చేసి కెనడాలోని పోలీసుని పిలవడం జరిగింది. అండ్ అది జరిగిన తర్వాత వెంటనే తీసుకెళ్లి కాజ్ ఆఫ్ డెత్ అవన్నీ కూడా వాళ్ళు చూశారు. వీళ్ళు కాల్ చేసినప్పుడు ఒక $35,000 to $40,000 Canadian dollars అవుతుంది ట్రాన్స్పోర్ట్ చేయడానికి బాడీని. అంటే వీళ్ళ ఆఖరి చూపు కోసం and also they need to see మన హిందూ రిచువల్స్ లోని బాడీని మనం ఒకలాగా వి క్రిమేటెడ్ అండ్ అది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి అది చాలా చిన్న విషయంలా కనిపించవచ్చు, కానీ వాళ్ళకి they do not have those kind of resources అది అంత మనీ రైజ్ చేయడానికి. అందుకని వాళ్ళ ఫ్యామిలీలో తెలిసిన అబ్బాయి, నేను ఇదివరకు ఎప్పుడో చేసిన social work, I have helped other students అని అభయ్ కుమార్ అని నాకు కాల్ చేయడం జరిగింది. అప్పుడు నేను మౌంటైన్స్ లో హైకింగ్ లో ఉన్నాను. నేను I try to call some people, but దానిలో స్పందించి వెంటనే రూపా గారు I will నేను చూస్తానండి అని అంజయ్య చౌదరి లావు గారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే తానాకి ఆయన previous president and all Telugu Association of North America తానాకి previous president and he's board of trustee. ఆయన చాలా మెంటర్ కూడా చేస్తారు మెంబర్స్ ని ఎలా హెల్ప్ చేయాలి, ఎవరిని టీమ్ స్క్వేర్ అని వాళ్ళకు ఉంటుంది. నేను మెంబర్ ని కాదు, ఆయన నాకు స్నేహితులు, అందుకని ఆయన చెప్పడం జరిగింది. జరిగితే వెంటనే కిరణ్ అని చెప్పి చాలా మంది, రమేష్ పేరి అని చెప్పి ఇక్కడ ఒక టీమ్ యుఎస్ లో, కెనడాలో ఒక టీం అడిగితే వాళ్ళు కెనడాలో కాల్గరీలో ఒక టీమ్ ని క్రియేట్ చేస్తున్నారు. క్రియేట్ చేసి వాళ్ళందరూ కలిసి they try to start expediting the process of sending the body from Calgary to here to Visakhapatnam. So ఈ దారిలో ఎంతో మంది ఎంటిటీస్ అక్కడ హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు నేను తర్వాత తను నాకు ఫోన్ చేసి చెప్పడం ఏంటి అని అంటే, నేను షార్ట్ ట్రిప్ మీద ఉన్నాను ఇక్కడ, ఉన్న పర్సనల్ ట్రిప్. తను వీళ్ళు ఫ్యామిలీ చెప్పడం ఏంటంటే సోషల్ మీడియాలో వేరే వేరేవి వస్తున్నాయి, అబ్బాయి వేరే రీజన్స్ మూలాన అనుమానాస్పద కండిషన్స్ లో చనిపోయాడని, అది క్లారిఫై చెయ్యండి, మేము చెప్పడానికి మాకు గ్రీఫ్ లో మేము చెప్పలేకపోతున్నాం సరిగ్గా అని అడిగారు. నన్ను రిక్వెస్ట్ చేయడంతో నేను వచ్చున్నాను. It is not a accidental, I mean incidental death, which is, it is not suspicious, because ఇది పేపర్ వర్క్ ప్రకారం వాళ్ళు వీళ్ళకి చెప్పింది ఏంటి అంటే అబ్బాయి నిద్రలో పోయాడు అండ్ ఆథ్రోస్క్లీరోసిస్ ఉంది, అది it's a medical condition and he had a massive heart attack in his sleep. So నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే న్యూస్ అనేది అది it should be not entertaining at the expense of somebody's death. So please be responsible other people, all these responsible people time తీసుకుని వాళ్ళు వచ్చినది ఎందుకు, ఈ ఫ్యామిలీకి ఏం జరిగిందో కరెక్ట్ గా తెలియజేయడానికి వచ్చారు. అందరికీ పేరు పేరున I thank them. And already నేను మెన్షన్ చేస్తున్నాను, ఏపీఎన్ఆర్టీ ద్వారా శ్రీ నారా లోకేష్ గారి ఆఫీస్ And honourable Shri Lavu Krishnadevarayalu గారు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కి ఈ రిప్రజెంటేషన్ రాసున్నారు. అండ్ వీళ్ళు లోకల్ గా పల్లా శ్రీనివాసరావు గారిని అండ్ భరత్ గారిని కూడా కలుసున్నారు. So I thank Nara Lokesh గారి ఆఫీస్, లావు కృష్ణదేవరాయలు గారు ఆఫీస్, చప్పిడి రాజశేఖర్ ఫ్రమ్ ఏపీఎన్ఆర్టీ. అండ్ ఇప్పుడు ఫర్దర్ బాడీ ఆల్రెడీ అక్కడి నుంచి బయలుదేరి టొరంటో వరకు వచ్చింది. ఇప్పుడు న్యూఢిల్లీకి స్టార్ట్ అయ్యి రేపు నైట్ ఎయిర్ ఇండియా ఫ్లైట్ లో వైజాగ్ వస్తుంది. కానీ ఢిల్లీలో we received news that it will be sent. In case అక్కడ ఏదన్నా అడ్డంకులు వచ్చి ఉంటే, వీళ్ళ పేరెంట్స్ ని చూసి, వీళ్ళ బ్రదర్ ని చూసి, I request the Honourable Minister of External Affairs Doctor Subrahmanyam Jaishankar గారు to please expedite the moving of the body. And both embassies, అక్కడ ఎంబసీ, ఇక్కడ ఎంబసీ కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఏపీఎన్ఆర్టీ వాళ్ళ ఆఫీస్ ద్వారా రిప్రజెంటేషన్స్ పెట్టున్నారు. Please consider this as personal request from all of us NRIs as well as the family. అది నా రిక్వెస్ట్.